ఈ భూమి ఎవరిదయ్యా? ఎవరిది భూమి? మీ భూమి జలగ భూమి మీదేనా? నమ్మకమేనా? వాస్తవేనా? ఈ ఫోటో ఎవరిది? ఈ ఫోటో ఎవరిది? ఇది రాజముద్ర, అవునా కాదా? ఇది రాజముద్ర, ఎవరున్నా ఆమోదించాల్సిందే. ఇది జలగ ఫోటో. వాళ్ళ తాత మీకు ఇచ్చాడా? వాళ్ళ అమ్మమ్మ మీకు ఇచ్చిందా? వాళ్ళ నాన్నమ్మ మీకు ఇచ్చిందా? మీ తండ్రి ఇచ్చాడా లేదా? మీ వారసత్వం అవునా కాదా? మీ కష్టార్జితం అవునా కాదా? దాని ఫోటో ఆయన వేసుకుంటే మీరు ఒప్పుకుంటారా? లేదు, రోషం రాలా, రాలేదు. ఏం చేద్దాం? ఏం చేద్దాం? చించి చెత్త బుట్టలో పారేద్దాం తమ్ముళ్ళు. నేను వస్తానే ఈ పుస్తకాలన్నీ తగలబెట్టి రాజముద్రతో మీకు పట్టాదారు పాసు పుస్తకాలు ఇస్తారని హామీ ఇస్తున్నా.